మా టీం చాలామందిని చూశారండి మొత్తం. నాకు తెలిసి ఆల్మోస్ట్ ఆల్ ఒక ట్వంటీ థౌజండ్ వరకు వచ్చింది మొత్తం అంతా. అందులో ఒక ట్వంటీ మెంబర్స్ని షార్ట్ లిస్ట్ చేశారు. అందులో ఎందుకో ఎవరిని సెలెక్ట్ చేయాలో తెలియక లక్కీ డిప్ వేస్తే తన పేరు వచ్చింది. అండ్ I'm so happy తనకి ఈ బైక్ ఇవ్వడం. నాకు నిజంగా ఈ బైక్ అంటే చాలా ఇష్టం. ఈ బైక్ తనకి ఇవ్వడం చాలా హ్యాపీగా ఉంది. ఇంకా కంగ్రాచులేషన్స్. నేను మాట్లాడతావా? మాట్లాడతావా ఏమన్నా? ఇది కూడా
Thanks. నమస్కారం అందరికీ. నే భయం వేస్తుందన్న.
ఏ కదా, ఏం మాట్లాడు దగ్గర.
నేను మామూలుగా అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మామూలుగా బైక్ గిఫ్ట్ ఇస్తున్నారంటే మూవీ టీం వాళ్ళకి ఇస్తారేమో అని నేను బ్లైండ్గా వెళ్ళిపోయా. అందుకే నేను జస్ట్ ఒక వన్ వీక్ కింద ఆ, అన్న కామెంట్ చేశా, ఆ మూవీ టీంకి కామెంట్ చేశాను. నేను నేను అనుకున్న స్క్రిప్టు అది ఒక వన్ వీక్ తర్వాత నాకు నిన్న నైట్ మెసేజ్ వచ్చింది మూవీ టీం నుంచి. అన్న సాయి అన్న ఒక ఫోన్ చేశారు నాకు నిన్న, తమ్ముడు నువ్వు బైక్ గెలుచుకున్నావు తమ్ముడు, రేపు పొద్దున ఎలాగైనా నువ్వు పొద్దున హైదరాబాద్కి రావాల్సిందే, రేపు పొద్దున బయలుదేరు, సాయంత్రం ఈవెంట్ ఉందని చెప్పాడు. సో ఇక్కడికి వస్తే నేను మామూలుగా చూసుకోలేదు అన్న వాళ్ళైతే, నిజంగా చెప్తున్నా. మధ్యాహ్నం ఫుల్గా భోజనం పెట్టాడు అన్న కిరణ్ అన్న, ఫుల్గా మాట్లాడాడు. చాలా చాలా హ్యాపీగా ఉంది నాకైతే. Thank you, thank you so much అన్న. ఈ మూవీ ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ అవుతుందని నమ్ముతున్నాను. ఇందాకే ప్రొడ్యూసర్ సార్ చెప్పారు, ఈ మూవీ కనుక బ్లాక్ బస్టర్ కాకపోతే ప్రెస్ మీట్ దగ్గర నన్ను కొట్టండి అని మామూలుగా ప్రొడ్యూసర్ సార్ చెప్పాడు కదా. ఒకవేళ బ్లాక్ బస్టర్ కాకపోతే ప్రొడ్యూసర్ సార్తో పాటు నన్ను కూడా కొట్టండి, ఇది మాత్రం పక్కా. Thank you, thank you, thank you so much.
Super super. చూసారా ఎంత కాన్ఫిడెన్స్ లేకపోతే మీరు ఒక్కసారి ఇంకోసారి గట్టిగా ఓయ్ ఓయ్ ఓయ్.
Thank you తమ్ముడు. ఇటు నుంచి వేసుకెళ్ళిపోతావా? వేసుకెళ్ళిపో, ఇటు నుంచి వేసుకెళ్ళిపో. యా, thank you అండి, all the best, thank you. మా టీం గురించి చాలాసార్లు మాట్లాడేశానండి, చాలా సందర్భాల్లో, ప్రెస్ మీట్లలో, ట్రైలర్ లాంచ్లో మొత్తం అంతా మాట్లాడేశాను. కొత్తగా చెప్పేదేం లేదు. చాలా కష్టపడ్డారు, మూడు సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నారు, ఎలా అయినా సరే ఈ సినిమాని చాలా మంచిగా బయటికి తీసుకురావాలని. దీనికి ముఖ్యంగా కారణమైన నేను ఫస్ట్ ప్రెస్ మీట్ నుంచి చెప్తున్నాను, I'm so proud and I'm so happy to be associated with Saregama. Saregama is coming into Telugu first. I'm so happy. Thank you sir, L sir, Ashish sir and entire team of Saregama. They are so sweet. ఎంత అంటే ఏ ప్రాబ్లం వచ్చినా anything, they are like we want cinema to be good sir, we want cinema to cinema to be good, ఏమైనా చేద్దాం సార్ సినిమా కోసం అని they are supportive. Thank you so thank you so much. మా రవన్న చాలా సందర్భాల్లో అండ్ ఇప్పటికీ చెప్తున్నా, ఈ సినిమా ఎవరి కోసం పెద్ద హిట్ అవ్వాలరా అంటే మా రవణ కోసం, మా డైరెక్టర్ కరుణ్ కోసం. వాళ్ళిద్దరూ మూడు సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నారు, ఎన్నో పడ్డారు, ఎన్నో టీజర్ బాగున్నప్పుడు, ట్రైలర్ బాగున్నప్పుడు ప్రశంసలు వచ్చాయి, కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు అవమానాలు వచ్చాయి. వీటినన్నిటినీ దాటుకొని గట్టిగా నిలబడి ఈ సినిమాని మీ ముందుకు తీసుకొస్తున్నారు. రవణ, thank you.